నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. గౌతమ బుద్ధ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? గౌతమ బుద్ధ వన్యప్రాణుల అభయారణ్యం బీహార్లోని గయా జిల్లా, జార్ఖండ్లోని కోడెర్మా జిల్లాలో మొత్తం రెండు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దీనిని స్థాపించారు. ఇది అనేక రకాల జంతువులు, మొక్కలకు నిలయంగా ఉంది. ఇక మొదటిది, కొత్త మల్టీ ఏజెన్సీ సెంటర్ను ప్రారంభించిన అమిత్ షా. రెండు వేల ఇరవై ఐదు మే పదహారున న్యూఢిల్లీలోని నార్త్ బ్లాక్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొత్త మల్టీ ఏజెన్సీ సెంటర్ను ప్రారంభించారు. జాతీయ భద్రత, ఉగ్రవాద నిరోధక ప్రయత్నాలను బలోపేతం చేయడానికి ఐదు వందల కోట్లతో దీనిని అభివృద్ధి చేశారు. ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో కింద పనిచేసే ఏఐ ఆధారిత నిఘా వేదిక. ఇక రెండవది, ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ లో నూట యాభై ఒకటవ స్థానంలో భారత్. రెండు వేల ఇరవై ఐదులో వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ లో భారతదేశం నూట యాభై ఒకటవ స్థానంలో నిలిచింది. రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్స్ ప్రతి సంవత్సరం నూట ఎనభై దేశాల్లో దాదాపు ఐదు వేల మందికి పైగా వ్యక్తుల ప్రతిస్పందనల ఆధారంగా దీనిని రూపొందిస్తుంది. గత ఏడాది భారత్ నూట యాభై తొమ్మిదవ స్థానంలో ఉంది. ఇక మూడవది, బెంగళూరులో Chandrayaan five technical interface meeting. బెంగళూరులోని ఇస్రో ప్రధాన కార్యాలయంలో చంద్రయాన్ ఫైవ్ కోసం జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సాతో మూడో టెక్నికల్ ఇంటర్ఫేస్ మీటింగ్ నిర్వహించినట్లు ఇస్రో ప్రకటించింది. ఈ సమావేశంలో ఇస్రో, జాక్సా, జపాన్లోని మిత్సుబిషి హెవీ ఇండస్ట్రీస్ నుంచి సీనియర్ అధికారులు, ప్రాజెక్ట్ ఎగ్జిక్యూటివ్లు, సాంకేతిక బృందం సభ్యులు పాల్గొన్నారు. ఈ మిషన్ను లూనార్ పోలార్ ఎక్స్ప్లోరేషన్ అని కూడా పిలుస్తారు. ఇక నాలుగవది, ఐఎస్ఎస్ లో జీవ ప్రయోగాలు చేయనున్న భారత్. యాక్సియం ఫోర్ మిషన్ లో భాగంగా బయో ఈ త్రీ పాలసీ కింద అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో భారతదేశం తన మొట్టమొదటి జీవ ప్రయోగాలను నిర్వహించింది. కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి జితేందర్ సింగ్ ఈ విషయాన్ని ప్రకటించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ సహకారంతో ఇస్రో ఈ ప్రయోగాలు చేపట్టనుంది. ఇక ఐదవది, చరిత్ర సృష్టించిన నీరజ్ చోప్రా. ఖతర్ వేదికగా జరుగుతున్న దోహా డైమండ్ లీగ్లో నీరజ్ చోప్రా హిస్టరీ క్రియేట్ చేశాడు. తన కెరీర్లోనే తొలిసారిగా జావ్లిన్ త్రోలో తొంభై మీటర్ల మార్కును అధిగమించి రికార్డు నెలకొల్పాడు. ప్రపంచంలో ఇది రెండో అత్యున్నత ప్రదర్శన. జర్మనీ కళాకారుడు జూలియన్ వెబర్ తొంభై ఒకటి పాయింట్ సున్నా ఆరు మీటర్ల దూరం విసిరి అగ్రస్థానంలో ఉండగా, నీరజ్ చోప్రా తొంభై పాయింట్ రెండు మూడు మీటర్ల దూరం విసిరి రెండో స్థానంలో నిలిచాడు. ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, ప్రపంచంలోనే అతిపెద్ద మామిడి ఉత్పత్తిదారుగా నిలిచిన దేశమేది?